Very good afternoon, welcome to Hello Doctor. Hello డాక్టర్లో ఇవాల్టి టాపిక్ వచ్చి Kidney Problems, అలాగే కిడ్నీలో స్టోన్స్ ఎందుకు వస్తాయి, ఎలా గుర్తించాలి. వీటితో మీరు బాధపడుతూ ఉంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్స్ చూసి కాల్ చేయొచ్చు. మనతో పాటు Homeocare ఇంటర్నేషనల్ నుంచి డాక్టర్ సమీరా గారు ఉన్నారు. డాక్టర్తో మాట్లాడొచ్చు. Hello doctor.
Hello అండి.
సో బేసిక్గా Kidney సమస్యలు అనగానే కిడ్నీలో స్టోన్స్ అనేది చాలా మందికి తెలుసు అండ్ తరచుగా ఇబ్బంది పడే సమస్య కూడా. అసలు ఎందుకు వస్తాయి డాక్టర్?
జనరల్గా మనం కిడ్నీస్ని ఎక్స్క్రీటరీ ఆర్గన్ అని అంటూ ఉంటాము. ఎక్స్క్రీటరీ ఆర్గన్ అంటే మన బాడీలో ఏదైతే వేస్టేజెస్ ఉన్నాయో అవి కిడ్నీస్ ద్వారా ఫిల్టర్ అయిపోయి యూరిన్ రూపంలో బయటికి వస్తూ ఉంటాయి. సో జనరల్గా మనం ఏదైతే ఫుడ్ నార్మల్ కన్నా ఎక్సెస్గా ఎప్పుడైతే తీసుకుంటామో దానివల్ల కొన్ని అబ్నార్మాలిటీస్ వస్తూ ఉంటాయి. సో దానివల్ల కిడ్నీస్ ఎలా ఎఫెక్ట్ అవుతాయి మనం చూసుకున్నట్టయితే, మనం ఇన్ కేస్ తీసుకున్న ఫుడ్లో కాల్షియం కానీ, ఆక్సలేట్ కానీ, ఫాస్ఫేట్ కానీ, లేదా యూరిక్ యాసిడ్ కానీ ఇలాంటి పదార్థాలు ఏవైతే నార్మల్ కన్నా ఎక్సెస్ అయిపోతాయో అదొక క్రిస్టల్ కిందకి మన బాడీలో ఫామ్ అయిపోతుంది. సో ఈ క్రిస్టల్ ఏదైతే ఉందో అది హార్డ్ మాస్ అంటే స్టోన్ లాగా ఫామ్ అయిపోయి కిడ్నీకి అటాచ్ అయి ఉండిపోతుంది. దీన్ని మనం కిడ్నీ స్టోన్ అని అంటూ ఉంటాం. సో ఇది ఎందువల్ల వస్తుంది అని మనం చూసుకున్నట్టయితే జనరల్గా ఫ్యామిలీ హిస్టరీలో ఇన్ కేస్ ఎవరికైనా ఇలాంటి కిడ్నీకి సంబంధించిన సమస్యలు కానీ, కిడ్నీ స్టోన్స్ కానీ ఇలాంటివి ఉన్నప్పటికీ మనకి క్యారీ ఫార్వర్డ్ అయ్యి ఫ్యూచర్ జనరేషన్లో ఆ టెండెన్సీ ఉండే ఛాన్సెస్ ఉంటుంది ఫ్యూచర్ జనరేషన్స్లో. సో ఆ టెండెన్సీ ఉన్నప్పటికీ కూడా కొన్ని ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ అనేవి ఉంటాయి. లైక్ మనం జంక్ ఎక్కువగా తీసుకున్నా కానీ దాంట్లో సాల్ట్ అండ్ షుగరీ ఐటమ్స్ ఎప్పుడైతే ఎక్కువగా ఉంటాయో, లేదా డీహైడ్రేషన్ అనేది మెయిన్ కాజ్ మన కిడ్నీ స్టోన్స్ రావడానికి. డీహైడ్రేషన్ ఎప్పుడైతే అవుతారో, వాటర్ ఇంటేక్ సరిగ్గా తీసుకోకుండా at least 3 to 4 litres in a day water intake consumption చేయాలి అని చెప్తూ ఉంటారు. సో దానికంటే చాలా తక్కువగా తీసుకున్న వాళ్ళల్లో కూడా కిడ్నీ స్టోన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకంటే ఇది మెయిన్గా మనం సమ్మర్లో నోట్ చేస్తూ ఉంటాం. సమ్మర్లో వాటర్ తక్కువగా తీసుకున్నా కానీ డీహైడ్రేషన్ ఎక్కువగా ఉంటుంది. సో ఆ టైంలో ఎక్కువగా చూస్తూ ఉంటాం. వీటితో పాటు ఎవరైతే అన్నెసెసరీ సప్లిమెంట్స్ వాడుతూ ఉంటారు, కొంతమంది మెనోపాజ్ తర్వాత కాల్షియం తగ్గిందేమో అని చెప్పి కాల్షియం సప్లిమెంట్స్ డాక్టర్ సజెస్ట్ చేయకుండానే ఇంటేక్ చేస్తూ ఉంటారు. అది ఏదైనా సప్లిమెంట్ మన బాడీకి హెల్తీనే, but anything in excess is a poison అంటాం. లిమిట్లో తీసుకున్నప్పటికీ ఎలాంటి ప్రాబ్లం ఉండదు. బట్ ఆ సప్లిమెంట్స్ కూడా ఎప్పుడైతే ఎక్సీడ్ అవుతాయో, ఓవర్ డోస్ అవుతాయో దానివల్ల కూడా ఇలాంటి కాల్షియం స్టోన్స్ ఫామ్ అవ్వడం, ఆక్సలేట్ స్టోన్స్ ఫామ్ అవ్వడం మనం చూస్తూ ఉంటాం. అలాంగ్ విత్ this ఎవరైతే నాన్ వెజ్ ఎక్కువగా తీసుకుంటారో యూరిక్ యాసిడ్ స్టోన్స్ అని కూడా ఉంటాయి. నాన్ వెజ్లో ఎవరైతే రెడ్ మీట్ కానీ, యానిమల్ ప్రోటీన్ కానీ ఇలాంటివి ఎవరైతే ఎక్కువగా తీసుకుంటుంటారో వాళ్ళల్లో కూడా ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఆల్కహాల్, స్మోకింగ్ తీసుకున్న వాళ్ళకు కూడా డీహైడ్రేషన్ ఎక్కువగా ఉంటుంది. సో వీళ్ళల్లో కూడా ఈ స్టోన్ ఫార్మింగ్ టెండెన్సీ అనేది ఉండిపోయే సమస్య ఉంటుంది. అండ్ ఎవరికైతే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ అంటాం, అంటే యూరిన్కి సంబంధించిన ఇన్ఫెక్షన్స్ ఎవరికైతే ఫ్రీక్వెంట్గా అవుతూ ఉంటాయో వాళ్ళల్లో కూడా ఇలాంటి స్టోన్ ఫార్మింగ్ టెండెన్సీ అనేది చూస్తూ ఉంటాం. సో ఈ మెయిన్ కాజేషన్స్ ఎప్పుడైతే మనం కొంచెం దూరంగా పెడుతూ ఉంటామో స్టోన్ ఫార్మింగ్ టెండెన్సీ అనేది తగ్గిపోతుంది. అండ్ ఇన్ కేస్ స్టోన్ ఉన్నా కానీ మనం healthy లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసినప్పటికీ కంప్లీట్గా క్లియర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
రైట్ డాక్టర్, కాలర్ ఉన్నారు వెంకటేష్ గారు హైదరాబాద్ నుంచి. వెంకటేష్ గారు, good afternoon.
Good afternoon madam.
మాట్లాడండి డాక్టర్తో.
Hello madam.
Hello అండి, చెప్పండి సార్.
మేడం, నాకు 3 టైమ్స్ సర్జరీ అయిందండి.
ఓకే అండి.
అయితే నాకు ఇప్పుడు థర్డ్ టైం ఏమైందంటే బ్లాడర్ బ్లాక్ అయిందండి.
ఓకే అండి.
బ్లాడర్ బ్లాక్ అయితే దాన్ని సర్జరీ చేసినారు, ఓకే, సెట్ అయిపోయింది.
ఓకే.
అయితే జెల్లీ ఒకటి ప్లస్ ఒక పైప్ ఇచ్చిరండి, దాన్ని ప్రెస్ చేసుకోమని.
ఓకే.
దాంతో ఏమైనా కిడ్నీకి ఏమైనా ప్రాబ్లం అవుతుందండి?
మీకు కిడ్నీ స్టోన్ వల్ల సర్జరీ అయిందా అండి పాస్ట్లో?
2 టైమ్స్ స్టోన్స్ వల్ల అయిందండి.
ఓకే. అండ్ థర్డ్ టైం ఎందుకు అయిందండి?
థర్డ్ టైము మన యూరిన్ బ్లాడర్ ఉంటుంది కదా.
ఓకే ఓకే, సరే అండి. మనకి సిస్టైటిస్ అని అంటూ ఉంటాము, బ్లాడర్ ఇన్ఫెక్షన్స్ కూడా అవుతూ ఉంటాయి. ఫ్రీక్వెంట్గా స్టోన్స్ వస్తున్నాయి అన్నప్పటికీ ఏమవుతుందంటే యూరిన్ ఫ్లో అనేది తగ్గిపోతుంది. మనకు డ్రాప్ బై డ్రాప్ యూరిన్ రావడం, వేస్టేజెస్ అనేవి కిడ్నీలో ఉండిపోవడం, యూరిన్లో ఇంపార్టెంట్ థింగ్స్ లైక్ ప్రోటీన్ కానీ లేదా సర్టన్ అదర్ థింగ్స్ కానీ పాస్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఏదైతే మీకు సజెస్ట్ చేశారో డాక్టర్, అది కంటిన్యూ చేయండి. ఒకసారి మీ రిపోర్ట్స్ తీసుకొని near by Homeocare International clinic consult అవ్వండి. పాస్ట్ హిస్టరీలో కిడ్నీ స్టోన్స్ ఉన్నాయి అంటే సర్జరీ అయినప్పటికీ కూడా పేషెంట్స్ వస్తూ ఉంటారు. ఎందుకంటే టెండెన్సీ దాంట్లో ఉండిపోతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మల్టిపుల్ స్టోన్స్ అని ఉంటాయి కిడ్నీలో, కొన్ని 6 mm ఉంటాయి, కొన్ని 8 mm ఉంటాయి. 2 to 3 mm stones ఏవైతే ఉన్నాయో ఫాస్ట్గా వాటర్తో కానీ మన లైఫ్ స్టైల్తో కానీ పాస్ అవుట్ అవుతూ ఉంటాయి. బట్ వాళ్ళు సర్జరీ చేసిన హైయెస్ట్ స్టోన్ అనేది తీస్తూ ఉంటారు. బట్ కొన్ని మల్టిపుల్ స్టోన్స్కి మళ్ళీ క్లియర్ అవ్వడానికి హోమియోకేర్ కన్సల్ట్ అవుతూ ఉంటారు. సో ఒకసారి రిపోర్ట్ తీసుకొని రండి, కంప్లీట్గా ఎలాంటి సర్జరీస్ అయ్యాయి అండ్ ఎంత ఫ్రీక్వెన్సీ అనేది ఉంది చూసి దాన్ని బట్టి మెడిసిన్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
అండ్ డాక్టర్, ఏజ్ గ్రూప్తో సంబంధం ఉంటుందా? ఎవరికైనా కిడ్నీలో స్టోన్స్ వచ్చే అవకాశం ఉంటుందా? అసలు ఏ ఏజ్ నుంచి మనం ఈ ప్రాబ్లం చూడొచ్చు?
ఎస్, డెఫినెట్గా బేసికలీ మిడిల్ ఏజ్లో అంటాం, లైక్ 28-30+ వాళ్ళల్లో ఎక్కువగా చూస్తున్నాం. బట్ ఈ మధ్యకాలంలో కొంతమంది యంగర్ ఏజ్లో కూడా చూస్తున్నాం. ఎందుకంటే వాటర్ ఇంటేక్ తగ్గడం లేదా మన life style, sedentary life style అనేది ఉంది, మనం కాన్స్టెంట్ సిట్టింగ్ వర్క్ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి వాటర్ మీద ఫోకస్ లేకుండా, డైట్ మీద ఫోకస్ లేకుండా కాన్స్టెంట్గా అన్హెల్దీ డైట్ తీసుకుంటూ నాన్ వెజ్ కానీ మసాలాస్ ఫుడ్ కానీ ఎక్కువగా తీసుకుంటూ ఉన్నారు. అండ్ వాటర్ ఇంటేక్ అనేది తగ్గిస్తూ ఉన్నారు. సో దీని డీహైడ్రేషన్ వల్ల కూడా వన్ ఆఫ్ the cause అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ మెయిల్స్లో ఎక్కువగా చూస్తాం ఇలాంటి కిడ్నీ స్టోన్ సమస్యలు. ఎందుకంటే వాళ్ళు స్మోకింగ్ కానీ డ్రింకింగ్ కానీ బయట ఎక్కువగా తిరుగుతూ ఉంటారు, డీహైడ్రేషన్ అవుతూ ఉంటారు కాబట్టి వాళ్ళల్లో ఎక్కువగా చూస్తూ ఉంటాం. బట్ ఈ మధ్య కాలంలో ఫీమేల్స్లో కూడా సేమ్ రేషియో అనేది మెయింటైన్ అవుతుంది.
అంటే కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయి అని ఎలా గుర్తించాలి అండ్ మీరు ఎలా డయాగ్నోస్ చేస్తారు?
ఎస్, జనరల్గా స్టోన్స్ ఇనీషియల్గా ఉన్నప్పటికీ ఎలాంటి సిమ్టమ్స్ అనేవి ఉండవు. ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక అన్నట్టు 2 to 3 mm stones ఏవైతే ఉన్నాయో అవి చాలా చిన్నగా ఉంటాయి కాబట్టి మనం వాటర్ తీసుకున్న యూరిన్లో పాస్ అవుట్ అవుతూ ఉంటాయి. బట్ ఎప్పుడైతే ఆ సైజ్ అనేది పెరగడం జరుగుతుందో అప్పుడే మనకి డిస్కంఫర్ట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇనీషియల్గా పెయిన్ లేకుండా స్లైట్ లోవర్ బ్యాక్ పెయిన్ వస్తూ ఉంటుంది. వాళ్ళు ఏంటంటే ఏదైనా మజిల్ క్యాచ్ కానీ లేకపోతే ట్రావెలింగ్ వల్ల వచ్చింది కానీ అని అనుకుంటూ ఉంటారు.
బట్ ఎప్పుడైతే అది 5 mm 6 mm అయిందో అక్కడ పెయిన్ అనేది స్టార్ట్ అవుతుంది. మన Kidney చూసుకున్నట్టయితే పోల్స్ కిందకి డివైడ్ అయి ఉంటుంది. Upper pole, mid pole and lower pole అంటూ ఉంటాం. 2 సైడ్స్ కిడ్నీస్ అనేవి ఉంటాయి. సో స్టోన్ అనేది ఏ ఏరియాలో ఉందో అక్కడ పెయిన్ అనేది ఇనిషియల్గా స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఆ స్టోన్ కిడ్నీలో ఉన్నప్పటికీ పెయిన్ అనేది ఉండదు. ఎప్పుడైతే అది Kidney నుంచి పాస్ అవ్వడానికి వస్తూ ఉంటుందో అప్పుడే సివియారిటీ అనేది పెరగడం జరుగుతుంది. ఆర్గన్లో డిస్కంఫర్ట్ అనేది స్టార్ట్ అవుతుంది. సివియర్ పెయిన్తో పాటు లోవర్ బ్యాక్ పెయిన్, మెయిన్గా నడుం నొప్పి ఎక్కువగా చూస్తుంటాం. కొంతమంది పొత్తి కడుపులో నొప్పి వస్తూ ఉంటుంది. నడుం నొప్పి అనేది ముందు థైస్ వరకు కూడా రేడియేట్ అవుతూ ఉంటుంది. పెయిన్తో పాటు వాళ్ళకి ఏంటంటే యూరిన్ ప్రాబ్లం కూడా ఎక్కువగా ఉంటుంది. యూరిన్లో కంటిన్యూస్ ఫ్లో లేకుండా డ్రాప్ బై డ్రాప్ యూరిన్ రావడం, లేదా యూరిన్ పాస్ చేసేటప్పుడు సివియర్ పెయిన్ రావడము, లేదా మంట రావడము, ఇలాంటివి ఎక్కువగా చూస్తూ ఉంటాం. దాంతోపాటు కొంతమందికి వామిటింగ్ సెన్సేషన్ వస్తూ ఉంటుంది, కొంతమందికి వామిటింగ్స్ అవుతూ ఉంటాయి. ఇవి ప్రాపర్ కిడ్నీ స్టోన్ సిమ్టమ్స్ అని మనం చెప్తూ ఉంటాము. సో ఈ సిమ్టమ్స్ వితౌట్ సిమ్టమాటిక్ కూడా పేషెంట్స్లో స్టోన్స్ అనేవి మనం చూస్తూ ఉంటాం.
అంటే ఈ స్టోన్స్లో కూడా టైప్స్ ఉంటాయా డాక్టర్?
ఎస్, డెఫినెట్గా. మనకి మెయిన్గా టైప్స్ చూసుకున్నట్టయితే కాల్షియం ఆక్సలేట్ లేదా ఫాస్ఫేట్ స్టోన్స్ అంటాం. ఈ స్టోన్స్ ఎందువల్ల వస్తాయి మనం చూసుకున్నట్టయితే ఇందాక మన సప్లిమెంటేషన్ ఎక్సెస్గా ఉన్నప్పుడు వస్తాయి అనుకున్నాం. సో ఎక్సెస్ కాల్షియం ఇంటేక్ కానీ, ఆక్సలేట్ ఇంటేక్ కానీ, ఫాస్ఫేట్ ఇంటేక్ కానీ ఉన్నప్పుడు కాల్షియం ఆక్సలేట్ లేదా ఫాస్ఫేట్ స్టోన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఇవి బేసికలీ జెనెటికలీ పాస్ అవుట్ అయ్యే స్టోన్స్ అనమాట. అండ్ మెయిన్లీ ఎనీ ఏజ్ గ్రూప్లో మనం చూసుకోవచ్చు. అండ్ హైపర్ టెన్షన్, Diabetes పేషెంట్స్లో అండ్ థైరాయిడ్ పేషెంట్స్లో కూడా కొంచెం కామన్గా చూస్తూ ఉంటాం. అండ్ కాల్షియం ఆక్సలేట్ స్టోన్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్టోన్స్ అనేవి ఇర్రెగ్యులర్గా ఉంటాయి. అంటే ఆ షార్ప్ ఎడ్జెస్ అనేవి ఉంటాయి కాబట్టి ఆక్సలేట్ స్టోన్స్ ఉన్న వాళ్ళకి పెయిన్ అనేది కొంచెం సివియారిటీ ఎక్కువగా ఉంటుంది. అండ్ ఫాస్ఫేట్ స్టోన్స్ ఏవైతే ఉన్నాయో కొంచెం సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి పెయిన్ సివియారిటీ అంతా ఎక్కువగా ఉండదు. అండ్ కాల్షియం ఆక్సలేట్ స్టోన్స్ మనం యూరిన్ నుంచి బయటికి పాస్ అయినప్పుడు కూడా కొంచెం బ్లీడింగ్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ పెయిన్ సివియారిటీ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీటితో పాటు మనకి యూరిక్ యాసిడ్ స్టోన్స్ అని కూడా ఉంటాయి. యూరిక్ యాసిడ్ లెవెల్స్ బాడీలో ఎప్పుడైతే ఎక్కువ అవుతాయో ఈ స్టోన్ కిందకి ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. యూరిక్ యాసిడ్ మనకి నాన్ వెజ్లో ఎక్కువగా ఉంటుంది. మనం ఎప్పుడైతే రెడ్ మీట్ ఎక్కువగా తీసుకుంటామో, యానిమల్ ప్రోటీన్ ఎక్కువగా తీసుకుంటామో, దీనివల్ల యూరిక్ యాసిడ్ స్టోన్స్ ఫామ్ అయ్యే అవకాశాలు ఉంటుంది. ఇది మెయిన్గా మేల్స్లో ఎక్కువగా చూస్తుంటాం. ఎవరైతే ఆల్కహాల్ కానీ స్మోకింగ్ కానీ చేస్తూ ఉంటారో వాళ్ళల్లో ఎక్కువగా చూస్తూ ఉంటాం. అండ్ వీటితో పాటు స్ట్రువేట్ టైప్ ఆఫ్ స్టోన్స్ అంటాం. ఇది mainly infective type of stones. So ఇది ఫీమేల్స్లో ఎక్కువగా చూస్తుంటాం. ఎవరికైతే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ ఫ్రీక్వెంట్గా వస్తూ ఉంటాయో అండ్ ప్రెగ్నెన్సీలో ఎక్కువగా యూరినరీ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. ఎందుకు ఫీమేల్స్లోనే ఎక్కువగా వస్తూ ఉంటాయి అంటే వాళ్ళ స్ట్రక్చర్ని బట్టి ఉంటుంది. అంటే యూరినరీ ఫీమేల్ యూరేత్రా అనేది చాలా షార్ట్గా ఉంటుంది కాబట్టి దానివల్ల ఫ్రీక్వెంట్ ఇన్ఫెక్షన్స్ అనేవి చాలా కామన్గా చూస్తుంటాం. ఈ స్ట్రువేట్ టైప్ ఆఫ్ స్టోన్స్ చిన్న నుంచి సైజ్ పెరిగే కొద్దీ సివియారిటీ పెరుగుతూ ఉంటుంది అండ్ బ్లాకేజెస్ కూడా అయ్యే అవకాశాలు ఉంటుంది. అది Kidney నుంచి యూరేటర్లోకి ఎంటర్ అయింది అంటే ట్యూబ్ అనేది బ్లాక్ అయ్యే అవకాశాలు ఉంటుంది. 2 mm నుంచి 20 mmకి కూడా స్టోన్ అనేది పెరిగే ఛాన్సెస్ కూడా ఖచ్చితంగా ఉంటుంది. అది 20 to 30 mm అయింది అంటే ఖచ్చితంగా సర్జరీకి సజెస్ట్ చేయాల్సిన అవకాశం ఉంటుంది.
వీటితో పాటు ఏంటంటే మనకి సిస్టిన్ టైప్ ఆఫ్ స్టోన్స్ అంటాం. ఇది ఒక auto immune related stone. Cystine అనేది మన బ్లడ్లో లీక్ అవ్వడం జరుగుతుంటుంది, సారీ యూరిన్లో లీక్ అవ్వడం జరుగుతుంది. సో ఇది చాలా రేర్ కండిషన్లో చూస్తూ ఉంటాం. But any type of stone అయినా సరే సిమ్టమ్స్ అనేవి చాలా క్లారిటీగా క్లియర్గా ఉంటాయి.
రైట్ డాక్టర్, కాలర్ వెయిట్ చేస్తున్నారు నిజామాబాద్ నుంచి గంగాధర్ గారు. గుడ్ ఆఫ్టర్నూన్ అండి,
నమస్కారం మేడం.
మాట్లాడండి డాక్టర్తో.
మేడం ఏం లేదు, మాకు మా వయసు 65 ఇయర్స్ ఉంటుంది.
ఓకే అండి.
మాకు షుగరు అటాక్ అయిందండి.
ఓకే
అయితే ఇప్పుడు 20 ఇయర్స్ నుంచి అటాక్ అయింది.
ఓకే అండి.
అయితే ఇప్పుడు దాని ట్యాబ్లెట్స్ వేసుకోవడం వల్ల కానీ, ఇన్సులిన్ ఇంజక్షన్ తీసుకోవడం వల్ల కానీ మన కిడ్నీలు ఎఫెక్ట్ పడుతుందా? కిడ్నీల మీద ఏమన్నా?
ఓకే, డెఫినెట్గా అండి. మీరు Diabetes ఉంది, అన్కంట్రోల్డ్ అవుతుంది అన్నప్పుడు కిడ్నీస్ మీద ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. బట్ మీరు విత్ ఇన్సులిన్ కానీ మెడికేషన్ కానీ కంట్రోల్ చేస్తున్నారు అన్నప్పుడు ఎలాంటి కాంప్లికేషన్స్ అనేవి ఉండవు. మీరు ప్రాపర్గా Diabetes ఉంది, ఇప్పుడు ఇన్సులిన్ వాడుతున్నారు అన్నప్పుడు కంప్లీట్గా బ్లైండ్గా ఓన్లీ ఇన్సులిన్ వాడకుండా ఎవ్రీ 3 to 4 months మీరు టెస్ట్ చేయించుకోవడం is very important. Sugar ప్రొఫైల్లో మీరు బిఫోర్ ఆఫ్టర్తో పాటు HbA1c అనే టెస్ట్ ఉంటుంది. మీకు 3 మంత్స్లో వాల్యూస్ అనేది ఎలా గ్రాఫ్లో మెయింటైన్ అవుతున్నాయని క్లారిటీ వస్తుంది. సో ఆ టెస్ట్ ఎవ్రీ 3 to 4 months చేసుకుంటూ అన్కంట్రోల్డ్ అయిందా లేదా అనేది మానిటర్ చేసుకుంటూ ఇన్సులిన్ కూడా మీరు అడ్జస్ట్ చేస్తూ ఉండండి. Along with your diabetes medicines మీకు Homeocare ఇంటర్నేషనల్ కూడా దీనికి ట్రీట్మెంట్ ఉందండి. ఒకసారి నియర్ బై క్లినిక్కి కన్సల్ట్ అవ్వండి. మీకు ఒకేసారి ఈ Diabetes మెడిసిన్స్ ఆపించకుండా, ఎందుకంటే సిన్స్ మెనీ ఇయర్స్ వాడుతున్నారు కాబట్టి ఒకటేసారి ఆపించడానికి అవ్వదు. మానిటర్ చేసుకుంటూ హోమియోపతిక్ డోస్ ఇంట్రడ్యూస్ చేసి మెల్లిగా మీకు ఇన్సులిన్ తగ్గించడం జరుగుతుంది. బట్ కొంచెం గ్రాడ్యువల్గా తగ్గుతుంది. లైఫ్ స్టైల్ కూడా మెయింటైన్ చేయడం is very important.
Right doctor, అంటే స్టోన్ సైజ్ టైప్ బట్టి ట్రీట్మెంట్ ఉంటుందా, దేనికైనా ఒకే టైప్ ట్రీట్మెంట్ ఉంటుందా? అసలు హోమియోలో ఎట్లాంటి ట్రీట్మెంట్ అందుబాటులో ఉంటుంది డాక్టర్?
Yes, జనరల్గా ఏంటంటే స్టోన్ టైప్ని బట్టి కొంచెం ట్రీట్మెంట్ అనేది వేరీ అవుతుంటుంది. ఎందుకంటే uric acid levels up and down ఉంటాయని చెప్పుకున్నాం కాబట్టి, అండ్ కాల్షియం లెవెల్స్ కూడా కొంచెం హైగా ఉంటాయి కాల్షియం స్టోన్స్లో అనుకున్నాం కాబట్టి. అండ్ Homeocare ఇంటర్నేషనల్ హోమియోపతిలో ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అంటే కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ అంటాం. అంటే ఒక బాడీ టెండెన్సీని బట్టి ఆ బాడీ టైప్ని బట్టి మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి. అండ్ కొంతమంది సివియర్ పెయిన్తో వస్తూ ఉంటారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ స్టోన్ మూవ్ అవుతుంది అన్నప్పుడు పెయిన్ సివియరిటీ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి అక్యూట్ పెయిన్ రిలీఫ్ మెడిసిన్స్ కూడా ఖచ్చితంగా ఉంటాయి. Along with your pain relief medicines మాకు స్టోన్ అనేది కరిగి యూరిన్లో పాస్ అవుట్ అయ్యేలాగా అండ్ ఫ్యూచర్లో ఎలాంటి స్టోన్ టెండెన్సీ రాకుండా ఉండేలాగా మెడిసిన్స్ అనేవి ఇంక్లూడ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఎనీ కైండ్ ఆఫ్ డిసీజ్ వచ్చింది అన్నప్పుడు ఇప్పుడు క్లియర్ అయినప్పటికీ ఫ్యూచర్లో మళ్ళీ వచ్చే టెండెన్సీ అనేది ఉంటుంది. మనం అంటిల్ అండ్ అన్లెస్ ఆ డైట్ మేనేజ్మెంట్ ప్రాపర్గా చేయలేదు అన్నప్పటికీ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో మీకు ఎలా డైట్ అండ్ మేనేజ్మెంట్ ఎలా చేయాలి అండ్ ఆఫ్టర్ మెడికేషన్ స్టాప్ చేసిన తర్వాత కూడా ఎలాంటి ప్రివెంటివ్ మెజర్స్ తీసుకునే వాళ్ళని కూడా మీకు క్లియర్గా ట్రీట్మెంట్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
రైట్ డాక్టర్, ఇంతకుముందు మీరు కాల్షియం లాంటి సబ్స్టిట్యూట్స్ గురించి చెప్పారు, కానీ కొంతమంది వేరే వేరే ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడుతూ ఎక్కువ మెడికేషన్ తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు.
ఎస్,
అలాంటి వాళ్ళకు కూడా కిడ్నీలో స్టోన్స్ వస్తాయని చెప్పడం విన్నాను. ఇది ఎంతవరకు కరెక్ట్?
ఎస్,
అంటే మెడికేషన్ ఎక్కువైతే ఈ ప్రాబ్లం వస్తుందా? అలా రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
కొంతమంది ఏంటంటే అన్నెసెసరీ పెయిన్ కిల్లర్స్ తీసుకుంటూ ఉంటారు. మీకు ప్రాబ్లం ఉంది అన్నప్పుడు మెడిసిన్ తీసుకోవడం is okay, but problem లేకుండా కానీ చిన్న నొప్పి వచ్చినా కానీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వకుండా వెళ్ళి డైరెక్ట్ ఫార్మసీ నుంచి మెడికేషన్ తీసుకుంటూ ఉంటారు. సో అలా ఫ్రీక్వెంట్గా మీరు అన్నెసెసరీ పెయిన్ కిల్లర్స్ కానీ లేదా సప్లిమెంట్స్ కానీ తీసుకున్నప్పుడు అయితే ఓవర్ డోస్ అయిపోయి మీకు ఆ టెండెన్సీ ఉండిపోయి ఫ్రీక్వెంట్గా చిన్న చిన్న నొప్పులకు కూడా బాడీ అనేది అడ్జస్ట్ అవ్వదు. సో ఇలాంటి వాళ్ళు ఏంటంటే పెయిన్ ఎందుకు వస్తుంది, దాని రూట్ కాజ్ ట్రీట్మెంట్ అనేది చేయించుకున్నప్పటికీ ఏంటంటే ఫర్దర్గా కాంప్లికేట్ అవ్వకుండా ఉంటాయి. చిన్న చిన్న సిమ్టమ్స్ వస్తున్నాయంటే మీ డైట్ మేనేజ్మెంట్తో పాటు దాని డయాగ్నోసిస్ అనేది క్లియర్గా చూసుకొని, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం కిడ్నీ స్టోన్స్కే చూసుకున్నట్టయితే ఇన్వెస్టిగేషన్స్లో మనము స్కాన్ చేయించుకోవడం is very important. మీకు ఎవరికైనా లోవర్ బ్యాక్ పెయిన్ వస్తుంది అన్నప్పుడు ఏంటంటే ఒక యూఎస్జీ ఆఫ్ హోల్ అబ్డామిన్ చేసుకుంటే దాంట్లో కిడ్నీలో ఏ పోల్లో మీకు స్టోన్ ఉంది అండ్ స్టోన్ సైజ్ అనేది ఎంత ఉంది అండ్ ఎన్ని మల్టిపుల్ స్టోన్స్ ఉన్నాయా, బయలేటరల్ ఉందా అనేది ఒక రిపోర్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాన్ని బట్టి ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. అండ్ ఎవరికైతే యూరేటర్లో స్టోన్ అనేది బ్లాక్ అయింది అన్నప్పటికీ సిటీ అబ్డామిన్ చేసుకున్నట్టయితే మీకు క్లియర్గా రిపోర్ట్ అనేది ఉంటుంది. వీటితో పాటు ఫ్రీక్వెంట్ యూటీఐస్ అనేవి ఉంటాయి కాబట్టి urine examination is also very important. Urine examination ఎందుకు అంటే మీకు యూరిన్లో ఇంపార్టెంట్ థింగ్స్ ఏవైతే ఉన్నాయో, ప్రోటీన్ కానీ లేదా పస్ సెల్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో లీక్ అవుతూ ఉంటాయి. సో యూరిన్ ఎగ్జామినేషన్ చేసుకున్నట్టయితే ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నావో కూడా క్లియర్గా మీకు క్లారిటీ వస్తుంది. ఫ్రీక్వెంట్ యూటీఐస్ ఉన్నప్పటికీ ఏంటంటే ఫీవర్ విత్ చిల్స్, చలి జ్వరం లాగా ఫ్రీక్వెంట్గా వస్తూ ఉంటుంది అండ్ ఎనీ ఇన్ఫెక్షన్ ఉండదు అంటారు, ఎందుకు ఫీవర్ వస్తుంది అని చెప్పి క్లారిటీగా ఎగ్జామినేషన్ చేసుకుంటే మీకు యూటీఐస్ ఉన్నాయి అని చెప్పి తర్వాత రూల్ అవుట్ అవ్వడం జరుగుతుంది. సో ఇలా ప్రాపర్గా మానిటర్ చేయడం is very important. మీరు ఇలాంటి టెస్టులు చేయించుకున్నప్పటికీ మీకు లోవర్ బ్యాక్ పెయిన్ వస్తుంది అన్నప్పుడు మీరు lumbar the MRI of spine తీసుకుంటే మీకు లంబార్ స్పాండిలైటిస్ ఉందా, సర్వైకల్ స్పాండిలైటిస్ ఉందా అనేది కూడా రూల్ అవుట్ చేసుకోవచ్చు. అండ్ సయాటికాలో కూడా మీకు lower back pain is very common. Sciatica అంటే మీకు లోవర్ బ్యాక్ నుంచి ఫీట్ వరకు ఒక నర్వ్ అనేది పాస్ అవుతూ ఉంటుంది. సో కాన్స్టెంట్ సిట్టింగ్ వల్ల, కాన్స్టెంట్ డ్రైవింగ్ వల్ల ఇవి కంప్రెషన్ అయిపోయి సయాటికా కూడా లీడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
రైట్ డాక్టర్, కాలర్ వెయిట్ చేస్తున్నారు, రాజు గారు గుడివాడ నుంచి. గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
మేడం, అది నాకు Kidney ప్రాబ్లం ఉందండి, కొంచెం స్టోన్ ప్రాబ్లం.
ఓకే అండి.
అది 6 mm ఉందని చెప్పారు.
ఓకే
3 months అవుతుంది, ఏం పడినట్టు ఏం అనిపించలేదు. కాకపోతే లెఫ్ట్ సైడ్ పెయిన్ వస్తుంది మేడం, చెయ్య కాలు లాగినట్టు అనిపిస్తుంది.
ఓకే అండి. ఇప్పుడు మెడికేషన్ వాడుతున్నారా అండి?
లేదు లేదు, మెడిసిన్ ఆపేసాను మేడం.
ఓకే, ప్రాపర్గా లైఫ్ స్టైల్ చేంజెస్ చేయండి. ఎందుకంటే 2 to 3 mm అంటే కంప్లీట్గా ఓన్లీ లైఫ్ స్టైల్ చేంజెస్తో మనం క్లియర్ చేసుకోవచ్చు. బట్ 6 mm ఉంది అంటున్నారు కాబట్టి అండ్ 3 months కూడా అయింది అంటున్నారు కాబట్టి ఆన్ అండ్ ఆఫ్ పెయిన్ ఉంది అండ్ మీరు ఎనీ మెడికేషన్ కూడా వాడట్లేదు కాబట్టి స్టోన్ అనేది సైజ్ పెరిగే ఛాన్సెస్ కూడా ఉంటుంది. ఒకసారి స్కాన్ చేయించుకొని near by Homeocare International consult అవ్వండి. మీరు కంప్లీట్గా హోమియోపతిలో ఈ 6 mm స్టోన్ కంప్లీట్గా క్లియర్ అయ్యే ఛాన్సెస్ ఖచ్చితంగా ఉంది.
నెక్స్ట్ కాలర్ శ్రీకాకుళం నుంచి గోపి గారు. గోపి గారు గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
Good afternoon madam.
మాట్లాడండి డాక్టర్తో, ప్రాబ్లం చెప్పండి.
మేడం నమస్తే మేడం.
నమస్తే అండి, చెప్పండి సార్.
మేడం ఇప్పుడు పాపకి 21 years. Last year తను 7.8 ఉంది మేడం స్టోను.
ఓకే అండి.
అది స్కాన్లో చూసాము, సారు డాక్టర్ గారు రాశారు, మెడిసిన్ వాడుతున్నారు, అయిపోయింది, క్లియర్. అంటే ప్రాబ్లం పెయిన్ ఎక్కువ వస్తుందంటే క్లియర్ అయింది, సర్జరీ అంటే ఇబ్బంది అవుతుందని.
ఎస్ అండి.
ఈ 1 ఇయర్ అవుతుంది, ఏం లేదు. మధ్యలో రీసెంట్గా ఒక 5 డేస్ అవుతుంది మేడం, కొద్దిగా పెయిన్ వస్తే స్టోన్ వన్ సిరప్ అంటే వాడడానికి ఇచ్చిందని చెప్పేసి మామూలుగా జనరల్ డ్రగ్ సారే రాశారు పెయిన్ తగ్గడానికి వేసుకుంది.
ఓకే. ఓకే.
అది తర్వాత 3 డేస్ అవుతుంది మనం బ్లీడ్ అయింది, మంటగా ఉంది యూరిన్ అని చెప్తాను అంటుంది మేడం.
ఓకే. ఓకే అండి. మీరు 1 ఇయర్ నుంచి స్కాన్ చేయించలేదా అండి?
7.8 ఉంది మేడం. 2 టైమ్స్, సెకండ్ టైం కూడా చేశాను, సైజ్ కొంచెం పెరిగింది, 8.5కి అంతకు వచ్చింది మేడం మొన్న లాస్ట్ ఇయర్.
ఓకే. ఓకే. లాస్ట్ స్కాన్ ఎప్పుడు చేయించారండి?
లాస్ట్ ఇయర్ అంటే September last year madam,
1 year అవుతుంది.
సెప్టెంబర్ అక్టోబర్లో చేపించాను మేడం.
అక్టోబర్లో చేయించారు. అండ్ స్కాన్ ఖచ్చితంగా ఎవ్రీ 4 మంత్స్ కానీ 5 మంత్స్ కానీ చేపిస్తూ ఉండాలి, అంటిల్ అండ్ అన్లెస్ స్టోన్ కంప్లీట్గా క్లియర్ అయింది అని మీకు క్లారిటీ లేనప్పటికీ.
అవును మేడం.
ఎందుకంటే స్టోన్ అనేది బ్లైండ్గా వితౌట్ సిమ్టమ్స్ కూడా పెరిగే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ బ్లీడ్ అవుతుంది అంటున్నారు కాబట్టి స్టోన్స్ ఏమన్నా మనకి యూరిన్ నుంచి పాస్ అయినప్పుడు బ్లీడింగ్ is very common. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, కాల్షియం ఆక్సలేట్ స్టోన్స్ అనేవి ఇర్రెగ్యులర్గా ఉంటాయి కాబట్టి కొంచెం మనకి బ్లీడ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుంది. ఒకసారి మళ్ళీ ఒకసారి ఫ్రెష్ స్కాన్ అనేది చేయించండి. స్టోన్ సైజ్ అనేది చూసి మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. Near by Homeocare International consult అవ్వండి. ప్రాపర్ మానిటర్ చేయడం is very important. మీరు 6 months 1 year అయింది అన్నప్పటికీ స్కాన్ చేయించలేదంటే స్టోన్ సైజ్ సడన్గా పెరిగి కిడ్నీలో వాపు వచ్చే సమస్యలు కూడా ఉండే ఛాన్సెస్ ఉంటుంటాయి. అండ్ వాటర్ ఇంటేక్ ఎక్కువగా తీసుకొని బార్లే వాటర్ కానీ కోకోనట్ వాటర్ కానీ ఇవి కాన్స్టెంట్గా ఇస్తూ ఉండండి. అండ్ స్పినాచ్ కానీ పాలకూర ఇలాంటివి కొంచెం తగ్గిస్తూ ఉండండి. ఒకసారి నియర్ బై హోమియోకేర్కి కన్సల్ట్ అవ్వండి సార్.
నెక్స్ట్ కాలర్ శంకర్ గారు సుచిత్ర నుంచి కాల్ చేశారు. శంకర్ గారు, గుడ్ ఆఫ్టర్నూన్ అండి,
నమస్తే అండి.
మాట్లాడండి డాక్టర్తో.
ఇప్పుడు నాకు లెఫ్ట్ సైడ్లో కిడ్నీ స్టోన్స్ ఉన్నాయండి, 15 mm సైజు.
ఓకే అండి. పెయిన్ ఏమన్నా ఉందండి?
పెయిన్ వస్తుంది, అప్పుడప్పుడు పెయిన్ వస్తుంది.
ఓకే. మెడిసిన్ ఏమన్నా వాడారా?
ఇంతకుముందు వాడామండి, మెడిసిన్ వాడాము. అంటే వేరే వాళ్ళు లేజర్ ట్రీట్మెంట్ చేయాలని చెప్పారు.
ఓకే. అండ్ స్కాన్ తెప్పించుకున్నారా మరి? తగ్గిందో లేదో చూసుకున్నారా అండి?
తగ్గలేదండి, ఉంది, అట్లాగే ఉంది.
ఓకే. సో అలా వితౌట్ ఎనీ ట్రీట్మెంట్ ఉండడం is not ideal అండి. ఎందుకంటే కాన్స్టెంట్గా స్టోన్ ఉంది కాబట్టి మీరు కాన్స్టెంట్గా మెడిసిన్ తీసుకుంటూ ఉండాలి. ఎందుకంటే చిన్న స్టోన్ అన్నప్పటికీ మనకి కొంచెం టైం పడుతుంది. అండ్ 15 mm అంటున్నారు కాబట్టి సైజ్ అనేది పెద్దగా ఉంటుంది. ఇన్ కేస్ ఆ 15 mm స్టోన్ మీకు యూరేటర్లోకి పాస్ అవుతే యూరిన్ బ్లాకేజెస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. సో ఖచ్చితంగా వెంటనే ఒక స్కాన్ తీపించుకొని, ఇన్ కేస్ రీసెంట్ స్కాన్ లేదు అయినప్పటికీ ఒక స్కాన్ తీపించుకొని నియర్ బై హోమియోకేర్ కన్సల్ట్ అవ్వండి. డ్యూరేషన్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే 15 mm స్టోన్ కాబట్టి అది కొంచెం మెల్ట్ అయ్యి క్లియర్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. కాన్స్టెంట్గా లైఫ్ స్టైల్ చేంజెస్ అయితే చేస్తూ ఉండండి సార్.
అండ్ డాక్టర్, ఈ స్టోన్ సైజ్ పెరిగే కొద్దీ అంటే పేషెంట్కి వాళ్ళకి ట్రీట్మెంట్ టైం కూడా పెరుగుతూ ఉంటుందా?
ఎస్
అది క్యూర్ అయ్యే టైం కానీ ఇదంతా పెరుగుతూ ఉంటుందా?
ఎస్, డెఫినెట్గా. ఇప్పుడు 2 to 3 mm ఇందాక వాటర్తో పాస్ అవుతుంది అంటూ ఉన్నాం కాబట్టి 5 to 6 mm ఉన్నప్పటికీ విత్ ఇన్ 3 months కానీ 4 months కానీ క్లియర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. బట్ ప్రివెంటివ్ డోసెస్ అనేవి ఉంటాయి హోమియోపతిలో. ప్రివెంటివ్ డోసెస్ ఎందుకు అంటే ఫ్యూచర్లో మళ్ళీ స్టోన్ ఫార్మింగ్ టెండెన్సీ అనేది తగ్గి మీరు లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసినప్పటికీ ఎలాంటి కాంప్లికేషన్స్ అవ్వకుండా ప్రివెంటివ్ డోసెస్ ఇవ్వడం జరుగుతుంది. బట్ 15 mm స్టోన్ ఏమైతే ఉందో ఇప్పుడు ఇందాక చెప్పారు కాబట్టి సైజ్ ఎప్పుడైతే పెద్దగా ఉంటుందో అది మనకు విత్ ట్రీట్మెంట్ ఇనీషియల్గా బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇప్పుడు ఒక పెద్ద స్టోన్ అనేది మనకు బ్రేక్ అయ్యి మల్టిపుల్ స్టోన్, చిన్న చిన్న స్టోన్స్ అయ్యి ఫార్మేషన్ అనేది ఉండడం జరుగుతుంది. సో అది కొంచెం క్లియర్ అవ్వడానికి డ్యూరేషన్ అనేది పడుతుంది.
కాలర్ వెయిట్ చేస్తున్నారు నిజామాబాద్ నుంచి జయం ఖాన్ గారు. నమస్తే అండి,
నమస్కారం మేడం.
మాట్లాడండి డాక్టర్తో.
నమస్తే డాక్టర్ గారు,
నమస్తే అండి, చెప్పండి.
నా పేరు జయం ఖాన్ అండి. నాకు కిడ్నీలో 2.7 ఉందండి, క్రియాటినిన్ ఉందండి.
ఓకే అండి.
అది ఇదైతే అది మందులు వాడతాను మేడం నేను, పెన్సిలిన్ ఇంజక్షన్ వాడతానండి.
ఓకే, ఇప్పుడు ఏమైనా వాడుతున్నారా అండి?
అవునండి,
ఓకే
ఇప్పుడు 2.7 ఉంది మేడం, అందుకని కాల్ చేశాను.
ఓకే ఓకే. క్రియాటినిన్ 2.7 ఉందా అండి?
అవునండి.
ఓకే. అండ్ Diabetes ఏమన్నా ఉందా మీకు?
డయాబెటిక్స్ ఉందండి నాకు, 10 years నుంచి ఉందండి.
10 years నుంచి ఉంది. మీ ఏజ్ ఎంత అండి?
52 మేడం.
ఓకే అండి. Diabetes HbA1c కంట్రోల్లోనే ఉందా అండి? మానిటర్ చేస్తున్నారా?
అంటే 170 150 ఉంటుందండి తిన్న తర్వాత.
ఓకే. అండ్ బిఫోర్ ఆఫ్టర్ మీరు వాల్యూ చెప్పేది బిఫోర్ ఆఫ్టర్ అనేది ఉంటుందండి. అండ్ HbA1c report కూడా ఉంటుంది. ఒకసారి HbA1c కూడా చేయించండి. 2.7 అంటే కొంచెం క్రియాటినిన్ ఎక్కువగానే ఉంది. బట్ ఏంటంటే 6 దాటితే మనం ఇన్సులిన్ అనేది సజెస్ట్ చేస్తాం, లేకపోతే డయాలసిస్ అనేది సజెస్ట్ చేస్తూ ఉంటారు. ఒకసారి మీ రిపోర్ట్స్ తీసుకొని near by Homeocare International consult అవ్వండి. క్రియాటినిన్ రిలేటెడ్ ట్రీట్మెంట్ కూడా హోమియోకేర్లో అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఏదైతే మెడిసిన్ వాడుతున్నారో అది ప్రాపర్గా ఇప్పుడు కంటిన్యూ చేస్తూ ఉండండి. అండ్ ఒకసారి కన్సల్ట్ అవ్వండి, దాన్ని బట్టి మీకు ఈ మెడిసిన్ తగ్గించాలా లేదా స్టాప్ చేయాలా అనేది క్లారిటీ ఇస్తాం.
రైట్ డాక్టర్, ఇప్పుడు థైరాయిడ్ ఉన్నా, Diabetes ఉన్నా, పీసీఓడి, పీసీఓఎస్ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు హార్మోనల్ చేంజెస్ అనేవి చాలా fluctuate అవుతూ ఉంటాయి.
Yes,
సో ఇలాంటి వాళ్ళకి కిడ్నీలో స్టోన్స్ అనేది యాడెడ్గా ఉంటే వాళ్ళకి క్యూర్ అనేది ఎట్లా ఉంటుంది doctor?
any type of disease ఇప్పుడు మల్టిపుల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్నప్పటికీ multiple medication is very important. ఇప్పుడు పీసీఓడి, పీసీఓఎస్ వాళ్ళకి ఏంటంటే ఇన్సులిన్ డిపెండెన్సీ ఎక్కువగా ఉంటుంది. అంటే వాళ్ళకు కూడా షుగర్, Diabetes, ప్రీ Diabetes వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. సో హోమియోపతిలో ఏంటంటే మీకు అన్ని ప్రాబ్లమ్స్కి కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ అనేది ఉంటుంది. ఇప్పుడు మీకు పీసీఓడికి సపరేట్గా లేదా కిడ్నీ స్టోన్కి సపరేట్గా కాకుండా దాని రిలేటెడ్ మెడిసిన్తో పాటు Any type of disease tendency అనేది రిమూవ్ అవ్వడానికి మెడిసిన్ అనేది ఉంటుంది. అండ్ PCOS, PCOD, Diabetes ఇవన్నీ ప్రాపర్ లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అని చెప్తూ ఉంటాం కాబట్టి లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసుకోవడం is very important. ఇప్పుడు సెడెంటరీ లైఫ్ స్టైల్లో కాన్స్టెంట్ సిట్టింగ్ అనేది కొంచెం అవాయిడ్ చేసి లేసి వాకింగ్ చేయడం లేదా యోగా, మెడిటేషన్ అనేది ఆప్ట్ చేసుకోవడం, ఎవ్రీ 1 అవర్ కొంచెం మూమెంట్ చేసుకుంటూ ఉండడం, అండ్ healthy కార్బ్స్ కానీ లేకపోతే healthy ఫైబర్ ఇంటేక్ తీసుకోవడము, and packed food, spicy items అనేవి కొంచెం తగ్గించుకుంటూ మన ఫంక్షనింగ్స్ ఎప్పుడైతే ప్రాపర్గా పెట్టుకుంటామో, gut health అనేది ప్రాపర్గా పెట్టుకుంటామో ఫర్దర్గా ఇలాంటి కాంప్లికేషన్స్ కూడా రాకుండా ఉంటాయి. అండ్ అన్ని టైప్ ఆఫ్ డిసీజెస్కి హోమియోకేర్లో మీకు ట్రీట్మెంట్ అనేది అవైలబుల్గా ఉంది.
ఉప్పల్ నుంచి కాలర్ వెయిట్ చేస్తున్నారు శ్రీనివాస్ గారు. నమస్తే అండి, మాట్లాడండి డాక్టర్తో.
నమస్కారం మేడం. డాక్టర్ గారు నమస్కారం అండి.
నమస్తే అండి, చెప్పండి సార్.
గుడ్ ఈవినింగ్ డాక్టర్ గారు. నాకు షుగరు ఇంతకుముందు 300 ఉంది.
ఓకే అండి.
నేను ఇన్సులిన్ 2 టైమ్స్ వేసుకుంటున్నాను. కొంచెం నాకు వేరే డిసీజ్ ఉంది.
ఓకే అండి.
అయితే ఇప్పుడు నాకు మార్నింగ్ 100, 110 ఉంటుంది
బిఫోర్ ఫుడ్ అండి?
before food.
Okay.
After food 180 ఉంటుంది. ఇప్పుడు ఇన్సులిన్ వేసుకోవాలన్నా?
HbA1c ఎంత ఉందండి మీది?
7.2.
7.2. ఎన్ని యూనిట్స్ వాడుతున్నారండి?
మార్నింగ్ వచ్చి 10 యూనిట్స్, ఈవినింగ్ వచ్చి 12 యూనిట్స్.
ఓకే, 12 యూనిట్స్. ఓకే. అండ్ ఇప్పుడు రైట్ now అయితే మీరు అది కంటిన్యూ చేయాల్సి ఉంటుంది, ఎందుకంటే ఒకేసారి ఇన్సులిన్ ఆపడానికి అవ్వదు. ఎవ్రీ HbA1c report చూసుకుంటూ మీకు అది మానిటర్ అవుతుంది, అట్లీస్ట్ 6.8 లేదా 7 అవుతుంది అన్నప్పుడు మెల్లిమెల్లిగా 2-2 యూనిట్స్ అనేది తగ్గించుకుంటూ వస్తూ ఉంటాము. బట్ మీరు బ్లైండ్గా వితౌట్ డాక్టర్ సజెషన్ చేయడానికి లేదు. వెళ్ళి ఒకసారి Homeocare ఇంటర్నేషనల్ కన్సల్ట్ అవ్వండి అండ్ రిపోర్ట్స్ అన్ని తీసుకెళ్ళండి. HbA1c report కానీ మీకు ఏదో అదర్ ప్రాబ్లమ్ ఉందని చెప్తూ ఉన్నారు కాబట్టి అన్ని రిపోర్ట్స్ ఒకసారి తీసుకెళ్తే అన్ని ఒక కామన్ మెడిసిన్ అనేది సెలెక్ట్ చేసి వాటితో పాటు హోమియోపతిక్ డోస్ ఇంట్రడ్యూస్ చేసి మెల్లిగా యూనిట్స్ అనేది తగ్గించడం జరుగుతుంది. అండ్ లైఫ్ స్టైల్ చేంజెస్ కూడా చేస్తూ ఉండండి.
నెక్స్ట్ కాలర్ వైజాగ్ నుంచి శ్రీనివాస్ గారు. గుడ్ ఆఫ్టర్నూన్ అండి శ్రీనివాస్ గారు.
నమస్తే మేడం.
హలో
నమస్తే అండి, మాట్లాడండి డాక్టర్తో.
హలో
హలో, చెప్పండి సార్.
మేడం గారు, నాకు అదే కిడ్నీలో స్టోను 26 mm ఉంది మేడం.
ఓకే, ఎంత MM sir?
26 mm madam.
26 mm. Okay
అవును మేడం. అది 2 సార్లు కిడ్నీలో 2 సార్లు ఆపరేషన్ అయింది మేడం.
ఓకే అండి.
అదే డాక్టర్ హోమియో కేర్కి వెళ్ళి మందులు వాడుతాను మేడం.
ఓకే, ఎన్ని డేస్ అయిందండి స్టార్ట్ చేసి?
స్టార్ట్ చేసి ఇప్పుడు 2-3 మంత్స్ అవుతుంది మేడం.
2-3 మంత్స్.
వాడుతాను కానీ మొన్ననే రీసెంట్గా మళ్ళా ఇది టెస్ట్ చేశాను మేడం. ఇది స్కానింగ్ తీశాను మేడం.
ఓకే అండి.
స్కానింగ్ తీస్తే అది వచ్చేసి మళ్ళీ అదే పెరిగింది మేడం. అప్పటికిప్పుడు 19 mm 26 mm అయింది మేడం.
ఓకే అండి. ఓకే అండి, నో ప్రాబ్లం. 2 months అయింది ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి అంటున్నారు కాబట్టి కొంచెం గ్రాడ్యువల్గా తగ్గుతుంది. ఎందుకంటే సైజ్ 5 to 6 mm అంటే మనకు ఫాస్ట్గా క్లియర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. బట్ మీకు ఎక్కువగా ఉంది కాబట్టి కొంచెం టైం పడుతుంది. కాన్స్టెంట్గా డోసెస్ తీసుకోండి. అండ్ రిపోర్ట్ ఏవైతే చేయించారో ఇన్కేస్ స్టోన్ సైజ్ పెరగడం తగ్గడం జరిగింది అంటున్నారు కాబట్టి రిపోర్ట్ తీసుకెళ్ళి ఒకసారి డాక్టర్కి చూపించండి. ఎందుకంటే కొంచెం డ్యూరేషన్ పడుతుంది. స్టోన్ సైజెస్ అనేది తగ్గడానికి మీకు మెడిసిన్ చేంజ్ చేసి ఇస్తారు. ఏదైనా ఇబ్బంది ఉంది అక్యూట్ పెయిన్ రిలీఫ్ కోసం మెడిసిన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సివియారిటీ ఆఫ్ పెయిన్ ఎక్కువగా ఉంది అన్నప్పుడు ఒకసారి వెళ్ళి కన్సల్ట్ అవ్వండి. పాస్ట్ హిస్టరీలో 2-3 టైమ్స్ ఉన్నాయి అన్నారు కాబట్టి ఆ హిస్టరీ అనేది ఆ టెండెన్సీ అనేది తగ్గడానికి కొంచెం టైం పడుతుంది. అలాంగ్ విత్ మెడికేషన్ ఖచ్చితంగా మీరు లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటూ మెడిసిన్ వాడాలి. ఎందుకంటే 80% మెడిసిన్ చేతిలో ఉన్న 20% ఏంటంటే మన లైఫ్ స్టైల్ చేంజెస్ చేసి ఫాస్ట్గా రికవరీ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది.
రైట్ డాక్టర్. అయితే కొంతమంది, అందరూ అని చెప్పలేం కానీ కొంతమంది ఇట్లా కిడ్నీలో స్టోన్స్ వచ్చాయని కానీ ఇంతకుముందు మీరు చెప్పారు 2 mm ఉంటే వాటర్ తీసుకుంటే వాటర్ కంటెంట్ బాగుంటే తగ్గిపోతుంది అని చెప్పి, అట్లా ఓన్గా ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు.
ఎస్ ఎస్ అండి.
సో హాస్పిటల్ విజిట్ చేయకుండా డాక్టర్ని కలవకుండా ఉండేవాళ్ళు కొంతమంది ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
ఎస్ అండి. ఓకే, జనరల్గా మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఒక పెయిన్ వచ్చింది అంటే అది సర్టన్ అదర్ రీజన్స్ కూడా ఉండే ఛాన్సెస్ ఉంటుంది. ఇందాక మనం కిడ్నీ స్టోన్ చూసుకున్నట్టయితే లోవర్ బ్యాక్ పెయిన్ వచ్చిన వాళ్ళకి కిడ్నీ స్టోన్స్తో పాటు లంబా స్పాండిలైటిస్ అండ్ సయాటికా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో మీకు బ్యాక్ పెయిన్ వచ్చింది అంటే ఓన్లీ పెయిన్ రిలీఫ్ మెడిసిన్సే తీసుకుంటూ ఉంటారు కొంతమంది పేషెంట్స్. మనకి ఆ బ్యాక్ పెయిన్ ఎందుకు వచ్చింది అనే కాజ్ అనేది ఖచ్చితంగా రూల్ అవుట్ చేయడం is very important. మీరు ఒక క్వాలిఫైడ్ డాక్టర్ని కలిసినప్పుడే మీకు ఇన్వెస్టిగేషన్స్ చేయడం లేదా దాని డయాగ్నోసిస్ అనేది క్లియర్గా తెలుసుకొని మెడికేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో గ్యాస్ట్రిక్ మెడిసిన్స్ కూడా కొంతమంది ఫ్రీక్వెంట్గా యూస్ చేస్తూ ఉంటారు. సో అలా కాన్స్టెంట్గా డోసెస్ అనేవి మీరు సెల్ఫ్ ప్రిస్క్రైబ్ చేసుకోకుండా దాని డయాగ్నోసిస్ అనేది రూల్ అవుట్ చేసుకొని మెడిసిన్ తీసుకోవడం is very important. మీరు న్యాచురల్గా హోమ్లో డైటరీ మెథడ్స్ కానీ లేకపోతే మేనేజ్మెంట్ చేస్తున్నారు అన్నప్పుడు it is very good. But medication అనేది సెల్ఫ్గా తీసుకోవడం is not advisable. ఏదన్నా పెయిన్ ఉంది అన్నప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు acute pain 1 or 2 months ఉంది అంటే నో ప్రాబ్లం, ఫ్రీక్వెంట్గా వస్తుంది అన్నప్పుడు. అది కాన్స్టెంట్గా మోర్ దెన్ 3 months అయింది, 4 months అయింది అన్నప్పుడు వెళ్ళి ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ అవుతే ఏ టైప్ ఆఫ్ పెయిన్ అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది.
రైట్ డాక్టర్, ఫైనల్గా ఈ కిడ్నీలో స్టోన్స్ రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అండ్ వన్ మోర్ థింగ్, ఒకసారి వచ్చి ట్రీట్మెంట్ అయిన తర్వాత మళ్ళీ రియాకర్ లేకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఎస్, డెఫినెట్గా మేనేజ్మెంట్ is very important అన్నాం కాబట్టి మేనేజ్మెంట్ కిడ్నీ స్టోన్స్లో మనం చూసుకున్నట్టయితే పాలకూర కానీ, బ్లాక్ గ్రేప్స్ కానీ లేదా టొమాటోస్ కానీ కొంచెం లిమిట్లో తీసుకోవాలి. అండ్ టొమాటోస్లో ఏంటంటే మనకు ఆక్సలేట్ అనేది ఎక్కువగా ఉంటుంది. టొమాటో సీడ్స్లో ఆక్సలేట్ ఉంటుంది కాబట్టి దానివల్ల ఏమవుతుంది, kidney forming tendency kidney stone forming tendency అనేది ఎక్కువగా ఉంటుంది. స్టోన్ సైజ్ అనేది పెరిగే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఇవి కొంచెం లిమిట్ చేయాలి. ఎవరైతే నాన్ వెజ్ తీసుకుంటూ ఉన్నారో ఫ్రీక్వెంట్గా ఎవరైతే ఉన్నారు, అది కొంచెం లిమిట్ చేయాలి. ఫ్యామిలీ హిస్టరీలో ఉంది అన్నప్పుడు జాగ్రత్తలు తీసుకోవడంలో ఎలాంటి ప్రాబ్లం లేదు. సో ఇలాంటి నాన్ వెజ్ అనేది తగ్గించడం కానీ, water intake at least 3 to 4 litres in a day maintain చేయడం కానీ, along with water intake barley water కానీ, కోకోనట్ వాటర్ కానీ, ఎవరికైతే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ప్రాబ్లం ఉందో కానీ ఇలాంటివి కంటిన్యూగా ఫాలో అయితే ఫర్దర్గా రాకుండా ఉంటుంది.
Right doctor, thank you so much. చాలా క్లియర్గా చెప్పారు, అంటే ఎందుకు వస్తుంది, రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పి. Thank you doctor.
Yes.
ఇది వాళ్ళ హలో డాక్టర్, నమస్తే.